శనివారం సుమన్ టీవీ ఆధ్వర్యంలో నయీం నగర్ తేజస్వి హై స్కూల్లో రంగవల్లి సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు.
శనివారం సుమన్ టీవీ ఛానల్ వారి ఆధ్వర్యంలో రంగవల్లి సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ పశ్చిమ నియోజకవర్గం నూతన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సతీమణి నాయిని నీలిమ, వారి కూతురు డాక్టర్ గోదాదేవి, తెలంగాణ అర్చక ఉద్యోగ జేఏసీ చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ, ఇతర ప్రముఖులు పాల్గొని ముగ్గులను పరిశీలించారు. తదనంతరం సంస్కృతి సాంప్రదాయాల విషయంలో మహిళలు ముందుండాలని, గత తరం, ఈ తరం, భవిష్యత్తు తరం గురించి, మన భవిష్యత్తు విద్యార్థిని విద్యార్థులకు, పిల్లలకు భారతీయ సంస్కృతి గురించి నేర్పించవలసిన అవసరం ఉన్నదని, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్చకులకు, ఉద్యోగులకు, మహిళా భక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గెలుపొందిన మహిళలకు ప్రైజులు ఇవ్వడం జరిగింది.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరి ముగ్గులు చాలా బాగున్నాయి, ట్రెడిషనల్గా ఉన్నాయి, కలర్ఫుల్గా, నీట్గా ఉన్నాయి. సంక్రాంతి అంటేనే మనం అందరం ఫ్యామిలీతో చేసుకునే పండుగ కాబట్టి ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉండే టైం. పిల్లలకు కూడా కొంచెం ట్రెడిషన్స్ చెప్తూ ఉంటే వాళ్ళు కూడా ఈ హ్యాపీనెస్ షేర్ చేసుకుంటారు ఫ్యూచర్లో. అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన సుమన్ టీవీకి thank you. ఎందుకంటే అందరూ ఒక దగ్గరికి వస్తే వాళ్ళకు కూడా కొన్ని మెమరీస్ ఉంటాయి.